ఓకే. అండ్ ఊరికనే లైక్ నాకు కొంచెం కంట్లో నలతగుంది, లైక్ సరిగ్గా అట్లా ఇట్లా ఏదైనా పడింది, కంట్లో పడింది అని అనగానే లైక్ వెంటనే మెడికల్ షాప్కి వెళ్తారు, ఒక ఐ డ్రాప్ తెచ్చుకుంటారు, వేసుకుంటారు.
So that is a very wrong thing అండి.
అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అస్సలు అంటే చాలా మంది తప్పు చేస్తారు అన్నమాట. వెళ్ళిపోయి మెడికల్ షాప్ లో ఏదో ఒకటి తీసుకుని తీసుకుంటారు. బట్ ఏంటి అంటే మెడికల్ షాప్ వాళ్ళు they are not qualified doctors. వాళ్ళకి ఏదో పని చేస్తుంది, నాకు రెడ్నెస్ ఉంది, నాకు కళ్ళు ఎర్రగున్నాయి, నాకు ఒక డ్రాప్ ఇచ్చేసి అంటే ఏదో ఇచ్చేస్తారు.
వెంటనే ఒక డ్రాప్ తెచ్చుకుంటారు, వేసేసుకుంటారు, తగ్గిపోయింది అంటారు.
బట్ ఏంటంటే లాట్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు ఏం డ్రాప్స్ ఇస్తున్నారు అన్నది మనం చూడం, మనకు తెలియని కూడా తెలియదు.
అవును.
సో ఇలాగా వాళ్ళు చాలా సార్లు స్టీరాయిడ్ డ్రాప్స్ ఇస్తారండి. Steroids are very good medicines, but they can be just as equally bad medicines also.
Okay, అవసరమైతేనే తీసుకోవాలి, అది కూడా డాక్టర్ సజెస్ట్ చేస్తాను.
అది అవసరమైతేనే ఇస్తాం, డాక్టర్ సజెషన్ అంటే అన్ని ప్రోస్ అండ్ కాన్స్ వే చేసి ఇది మంచిదా కాదా అని ఆలోచించిన తర్వాతే ఇస్తాం. స్టీరాయిడ్ ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు వాడారు అంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. It can cause anything from cataracts to glaucoma, కొన్ని కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ రిస్క్ కూడా చాలా ఇంక్రీజ్ అయిపోతాయి.
సో ఐ డ్రాప్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఐ డ్రాప్స్ వేసుకోవడం బెటర్.